కర్నూలు జిల్లా పత్తికొండ మండలంలో స్థానిక ఎస్టియు ప్రాంతీయ కార్యాలయంలో పత్తికొండ మండలం ఎస్టియు అధ్యక్షుడు ఆవుల నాగరాజ్ అధ్యక్షతన అత్యవసర సమావేశం జరిగింది. ఉపాధ్యాయులు రోబోలా అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఎంతో మంది మానసిక నిపుణులు, మేధావులు పిల్లలను మానసిక ఒత్తిడికి గురి చేయడానికి వారికి ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యను బోధించాలని ఎంతో మంది విశ్లేషకులు తెలియజేశారు. కనీసం పిల్లలకు సెలవుల రోజుల్లోనైనా పిల్లలకు విరామం ఇవ్వాలని ప్రభుత్వానికి ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది.
ఎన్నుకున్నటువంటి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా సంఘం యొక్క చరిత్ర, సంఘం యొక్క విధానాలు, విధానపరమైనటువంటి నిర్ణయాలు మరియు మనకు అన్ని చాలా విషయాలు మీ ముందు పెద్దలు తెలియజేసి ఉంటారు. మరి ప్రధానంగా ఇప్పుడున్నటువంటి
కూడా పత్తికొండలో ఒక ముప్పై ఆర్డర్ పెట్టినాం. అంటే ఆల్ ఇన్ వన్ కాబట్టి ఒక టీచర్ ఒకటి ఇచ్చినా వేస్ట్. ఇప్పుడు నాకు నాకు మ్యాథ్స్ ఒక్కటే పని, నేను ఆ బుక్ అంతా తీసుకుని ఏమీ లాభం లే, నాకు మ్యాథ్స్ ఒక్కటే అవసరం. ఇంకో ఆయనకి ఇంగ్లీష్ అవసరం ఉంటుంది, ఇంకో ఆయనకి సోషల్ అవసరం ఉంటుంది. కాబట్టి మేమేమనుకున్నామంటే పెద్ద స్కూళ్ళకైతే ఒక రెండో మూడో బుక్కులు, చిన్న స్కూల్కి అయితే ఒకటి, ఆడుండే సంఖ్యను.